ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం, చాలామంది ఇంతకుముందు కామెంట్స్ పెట్టారు దీని గురించి, అంతేకాకుండా ఫోన్ కాల్స్ చేసి కంటిన్యూగా దీని మీద వీడియోలు చేయమని అడిగారు. అది క్రియాయోగలో బ్రహ్మచర్యం యొక్క ఆవశ్యకత లేదా బ్రహ్మచర్యం అనే దాని గురించి ఈరోజు చర్చించుకుందాం. ముఖ్యంగా బ్రహ్మచర్యానికి సంబంధించినటువంటి విషయాలు ప్రైమరీ లెవెల్లో సాధనలో ఉండేటువంటి వ్యక్తులకి చెప్పరు. దానికి రీజన్ ఏంటంటే, కామం అనేది వ్యక్తికి అతి ప్రీతిపాత్రమైనటువంటి విషయం. దాన్ని వదలటానికి వ్యక్తి ఇష్టపడడు. దానివల్ల ఏం ఇది ప్రైమరీ లెవెల్లోనే బ్రహ్మచర్యం అనేటువంటి కాన్సెప్ట్ చెప్తే వాళ్ళు అసలు ఆధ్యాత్మికంగా అడుగు పెట్టడానికే ఇష్టపడరు. అందుకని చెప్పేసి వీళ్ళు సాధన మొదలుపెట్టి వీళ్ళు చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి దైవానికి చాలా దగ్గర అయ్యి దైవానికి సంబంధించినటువంటి ఆనందం పొందటం మొదలయ్యిన తర్వాత ఈ బ్రహ్మచర్యానికి సంబంధించినటువంటి విషయం చెప్పడం జరుగుతుంది. అయితే ఈ బ్రహ్మచర్యం యొక్క ఆవశ్యకత ఏమిటి అంటే, మనకి అసలు ఆ శుక్రం లేదా అండం ఏదైతే ఉందో అదే ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి అనేది ఆధారం చేసుకునే ఈ శరీరం అనేది సర్వైవ్ అవుతుంది. అంతేకాకుండా మనలో ఉన్నటువంటి ఆరోగ్యం, ఆనందం, ఉత్సాహం, ఆధ్యాత్మికంగా ఎదుగుదల, మళ్ళీ మెటీరియల్ లైఫ్లో కూడా ఎదుగుదల, ఇవన్నీ కూడా దీని మీదే ఆధారపడి ఉన్నాయి. ఒక్కసారి ఇది మన ఈ శుక్ర కణాలని ఆధారం చేసుకునే శరీరంలో మనకి ఈ ఓజస్సు అనేది ఉంటుంది. ఈ ఓజస్సు అంటే శరీరంలో ఉండేటువంటి శక్తి ఏదైతే ఉందో అది ఓజస్సు వల్లే కలుగుతుంది. శరీరంలో పటుత్వం కానీ, శక్తి కానీ, ఇంకా మీలో ఉండేటువంటి గ్లో ఏదైతే ఉందో, మీ మాటకి వెయిట్ ఉండటం, మీరు వెళ్ళిన చోట గౌరవం లభించడం, ప్రతి ఒక్కటి కూడా దీని మీదే, మీరు వెళ్ళిన చోట్ల అనుకున్న పనులన్నీ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా దీని మీదే ఆధారపడి ఉంటాయి. అదే కాకుండా ఈ ఓజస్సు అనేది శరీరంలో కింద నుంచి పైకి, పైనుంచి కిందకి పద్దెనిమిది సార్లు నిమిషానికి తిరగటం అనేది జరుగుతుంది. ఒక్కసారి మీరు శుక్రాన్ని బయటికి లాగేస్తే దానితో పాటు ఓజస్సు కూడా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. శరీరంలోంచి శుక్రాన్ని, ఓజస్సుని మొత్తం ఒక్కసారి బయటికి లాగేస్తే మనిషి చనిపోతాడు, ఏ జీవైనా కానీ చనిపోవడం జరుగుతుంది. అంటే శుక్రం ప్రాణాధారమైంది, అది స్వయంగా ప్రాణం, స్వయంగా ప్రాణం. అందుకని ఈ బ్రహ్మచర్యం అనే దానివల్ల ఇంద్రియాలని నిగ్రహించటం అనేదే అసలు సాధన యొక్క ముఖ్యమైనటువంటి విధి.
మనకి ప్రాణాయామం చేసినప్పుడు, క్రియలో మనం అంతర్ముఖ ప్రాణాయామం చేసినప్పుడు సుషుమ్నా నాడిని యాక్టివేట్ చేయటం అనేది జరుగుతుంది. సుషుమ్నా నాడి ఎక్కడ ఉంది? మూలాధార నుంచి సహస్రారం వరకు వ్యాపించి ఉంది. ఈ మూలాధారం నుంచి సహస్రార వరకు కదిలేటువంటి శక్తి ఏదైతే ఉందో, కుండలినిని ప్రేరేపించేటువంటి శక్తి ఏదైతే ఉందో అదే ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తిని మీరు ఎప్పుడైతే తీసేశారో శరీరంలోంచి, కింద నుంచి పైకి కదలటానికి ఏముంటుంది ఇంకా? అంటే నీళ్లు లేని బావిలో చాదేసి ఎన్నిసార్లు తోడినా కానీ నీళ్లు రావు. అలాగే మీరు ప్రాణాయామంతో మూలాధారం నుంచి సహస్రారానికి ఎంత లాగినా కానీ శక్తి అనేది రాదు. కాబట్టి ఈ ప్రాణశక్తి అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే క్రియ అనే కాదు, ఏదైనా సాధనకి ఈ ప్రాణశక్తి అనేది చాలా చాలా ముఖ్యమైనది. అయితే క్రియాయోగలో ఒక విషయం ఏంటంటే, లాహిరి బాబా చెప్పేది, గృహస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదిహేను రోజులకి ఒకసారి ఈ యొక్క పార్టిసిపేట్ చేయొచ్చు అనేటువంటి విషయం ఒకటి ఉంది. దీనికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇది ఒక్కళ్ళకి సంబంధించిన విషయం కాదు, ఇద్దరికి సంబంధించిన విషయం, మీ పర్సనల్ విషయం కాదు పెళ్ళైనటువంటి వాళ్ళకి. కాబట్టి ఈ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏమవుతుందంటే, ఈ శరీరంలో శుక్రం అనేది ఏర్పడిన తర్వాత దానిలో పైన ఉన్నటువంటి తేట భాగం ఏదైతే ఉందో అది శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతుంది. కానీ సారవంతమైనటువంటి భాగం మీకు అలాగే ఉంటుంది. కాబట్టి శరీరంలో చాలా వరకు మనకి శక్తి అనేది క్షీణించదు, సాధనకి కూడా ఎటువంటి ఇబ్బంది అనేది కలగదు. కాబట్టి ప్రశాంతంగా సాధన అనేది చేసుకోవచ్చు. కానీ ఎవరైతే ఇంటెన్సివ్గా మేము లైఫ్లో వెళ్ళాలి, ఇంకొక విషయం ఏంటంటే పెళ్లి కానటువంటి వాళ్ళు పూర్ణమైనటువంటి బ్రహ్మచర్యంలో ఉండి సాధన చేస్తే చాలా మంచిది. ఇది ఒక విషయం అండి, ఇది తేలిక అని మాత్రం నేను చెప్పట్లేదు, ఎవరికైనా కానీ ఇది చాలా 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 కష్టమైనటువంటి విషయం. ఎందుకంటే రామకృష్ణ పరమహంస అంతటి మహానుభావులు దీనివల్ల ఇబ్బంది పడ్డారు, వివేకానందులు లాంటి మహానుభావులు దీనివల్ల ఇబ్బంది పడ్డారు. పెద్ద పెద్ద ఇంకా మనకి ప్రత్యేకంగా సాధకులు అనేటువంటి విషయానికి సాధనలోంచి దిగజారిపోయేటువంటి స్థితి, అంటే వాళ్ళు చేసినటువంటి సాధన శక్తిని మొత్తం కోల్పోయి నార్మల్గా వచ్చేసిన వాళ్ళలో విశ్వామిత్రుడి గురించి ప్రత్యేకంగా చెప్తారు. అంటే దీనివల్ల చాలామంది సాధకులు పడిపోయిన వాళ్ళు ఉన్నారు, కాదు అనట్లేదు, కష్టమైన విషయమే. ఫస్ట్ వినండి, వినండి, తెలుసుకోండి. ఆచరణ సంగతి పక్కన పెట్టండి. దీని గురించి ఆచరణ సాధ్యం కాదు, ఆచరణ కష్టం ఈ కాదు. ఫస్ట్ వినటం మటుకే చేయండి. మీకు ఎప్పుడైతే ఒక్కసారి వినటం అనేది స్టార్ట్ చేస్తే అది సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అవుతుంది. సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయితే అది ప్రిపేర్ చేసుకుంటుంది. ఇప్పుడు కాదు, నెలకైతుందో, రెండు నెలలకైతుందో, మూడు నెలలకైతుందో, సంవత్సరం. ఎందుకంటే అఖండం చేయటం అనేది కష్టమైనటువంటి విషయం ఎవరికైనా కానీ. అఖండ బ్రహ్మచర్యం అనేది కష్టమైనటువంటి విషయం. మినిమం సాధనలో మీరు కొనసాగుతూ ఉంటే దాని గురించి ఇంకా రాబోయేటువంటి వీడియోస్లో ఇంకా క్లియర్గా చెప్పుకుందాం. అయితే ఇక్కడ మరి శరీరంలో శక్తి అనేది మనకి ఇక్కడి నుంచే పంప్ అవుతుంది పై చక్రాలకి. మరి పై చక్రాలకి రావాలి అంటే అసలు కింద శక్తి అనేది ఉండాలి కదా, ప్రాణశక్తి కింద ఉంటే కదా అది పైకి వచ్చేది. పైకి వచ్చేది పైకి ప్రవాహం చేసేది దాని నుంచే ప్రవాహం చేసేది. అది లేనిదే ఎలా అవుతుంది సాధన? అవ్వదు. కాబట్టి బ్యాలెన్స్డ్గా పెళ్ళైనటువంటి వాళ్ళు బ్యాలెన్స్డ్గా దీంట్లో ఉండాలి. ఎందుకంటే ఇది ఒకళ్ళు కాదు, భార్యాభర్తలు ఇద్దరూ అనుకొని ఈ బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తూ ఉంటే ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే క్రియకు సంబంధించి ఇంతకుముందు కూడా నేను చెప్పాను, వాళ్ళు ఒక కంట్రోల్ లేకుండా, ఇంద్రియ నిగ్రహం లేకుండా చేసినప్పుడు కేచరి ముద్ర పెట్టినప్పుడు కళ్ళు తిరిగేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే దానికి రీజన్ ఏంటంటే శరీరంలో ఈ ఓజస్సు అనేది లేదు. దానికి కారణం ఏంటంటే ఈ బ్రహ్మచర్యాన్ని కోల్పోవటం వల్ల. ఇదేంటంటే కంటిన్యూగా ఆ ప్రాసెస్లో ఉండటం వల్ల ఇది శరీరంలో ఓజస్సు పోయినప్పుడు ఏమవుతుందంటే మీరు కేచరి పెడతారు. కేచరి పెట్టిన తర్వాత సహస్రారం నుంచి శక్తి అనేది రిలీజ్ అవుతుంది, బాడీలో నుంచి విశ్వశక్తి వస్తుంది. కానీ ఆ శక్తిని తట్టుకునేటువంటి శక్తి శరీరానికి ఉండదు. దానివల్ల నీరసం అనేది వస్తుంది. ఆ వచ్చేటువంటి అపారమైన శక్తి అది మనకి ఈ కండబలం, కండపుష్టి కాదది, అది ఆధ్యాత్మిక శక్తి. ఆధ్యాత్మిక శక్తిని తట్టుకోవటానికి శరీరం అనేది ఆ రెడీగా ఉండాలంటే బ్రహ్మచర్యం చేసేటువంటి సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఆనందంగా ఉండగలరు దాంట్లో. ఎందుకంటే మీకు ఆ శక్తి వచ్చినప్పుడు ఈ బో బాడీలో జరిగేది ఏంటంటే సహస్రాలలో ఆ శక్తి పడుతుంది. పడినప్పుడు అది కింద చక్రాల ద్వారా ప్రవాహం చేసుకుంటూ కిందకి వెళ్తుంది. కింద ఉన్నటువంటి కుండలిని శక్తితో అది మమేకమైనప్పుడు అది పైనుంచి వచ్చేది గ్రాస్ లెవెల్లో ఉంటుంది.
గ్రాస్ లెవెల్లో ఉంటుంది. కిందకి వెళ్ళిన తర్వాత కింద నుంచి పైకి కిందకి వెళ్ళి అది మళ్ళీ అది ట్రాన్స్ఫార్మ్ అయ్యి, అంటే ప్రాసెస్ జరిగి పైకి వచ్చేటువంటి శక్తి ఏదైతే ఉందో అది సటిల్గా అంటే సూక్ష్మంగా ఉంటుంది, వచ్చి మళ్ళీ పైన చేరటం అనేది జరుగుతుంది. మరి ఈ ప్రాసెస్ జరిగేదానికి కింద ఎక్కడుంది? కింద అసలు శక్తే లేదు. శరీరంలో శక్తి లేనప్పుడు ఏమవుతుంది? నీరసం అవుతుంది. బాడీలో నీరసపడటం, కళ్ళు తిరగటం, ఇబ్బంది కలగటం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక అదుపులో, ఒక పద్ధతిలో బ్రహ్మచర్యం పాటిస్తూ బ్రహ్మచర్యం పాటిస్తూ సాధన అనేది కొనసాగటానికి బ్రహ్మచర్యం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంతేకాకుండా ఈ ఓజస్సు అనేది ఎక్కడ ఉంటుంది, ఈ ఓజస్సుకి కేంద్రమైనటువంటి స్థానం ఏమిటి, ఇది ఎక్కడ పుడుతుంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా రాబోయేటువంటి వీడియోస్లో తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా క్రియాయోగ సాధన చేసేటువంటి, క్రియాయోగ అనే కాదు, ఏ సాధన చేసేటువంటి కుండలినికి సంబంధించిన ఏ సాధన చేసేటువంటి సాధకులైనా అవ్వచ్చు, కాన్షియస్కి సంబంధించిన సాధనలు ఏది చేసినా కానీ, ఎందుకంటే మీ యొక్క ఓజస్సు ఏదైతే ఉందో అదే కాన్షియస్నెస్, అదే మీ శరీరంలో మీ కాన్షియస్నెస్ అనేది ఎక్స్పాండ్ అవ్వటానికి, మీరు ఇంకా విస్తరించటానికి కారణమైనటువంటి విషయం ఓజస్సు. ఆ ఓజస్సు నిజంగా చాలా మంది ఏంటంటే అలా ఉండటం కష్టం కదా, అలా వదిలేసి ఉండగలమా? నిజంగా మీరు ఒక్కసారి ఉండి చూడండి, పరమానందం జీవితంలో. ఎందుకంటే ఒకటి పోవటం వల్ల అంత ఆనందం కలిగేటప్పుడు అది శరీరంలో ఉంటే నిజంగా ఇంకా ఎంత ఆనందంగా ఉంటామనేది కూడా ఒకసారి ఆలోచించండి.